గౌరవనీయులు పెద్దలు 5,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత కట్టకాటి జయరాముడు గారు ఎక్స్ సర్పంచ్ సూదపల్లి వారి కుమారుడు రవి గారు రాధాకృష్ణ గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మీ యొక్క అమూల్యమైన వస్త్రాలతో బండికి ప్రారంభించాలా రాధాకృష్ణ గారు, రవి గారు. అన్న రవి అన్న స్వామి శివస్వామి
కొంచెం జరగనా,
సంజీవ కొంచెం సైడ్
ఎంత ముందరకు రారి. ఫస్ట్ చేసినాకనే
సన్మానం జరుగుతుంది. కట్టకట్టి జయరాముడు కుమారుడు రవి గారు రాధాకృష్ణ గారికి
జరగండి.
బహుమతి ఇచ్చిన దాతలు జత యజమానికి గౌరవనీయ పెద్దలు, ఎమ్మెల్యే పశు పోషకులు, సీనియర్ పశు పోషకులు అలా బండికి ప్రారంభించాలి మీ ఇద్దరు కూడా.
ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ముందుకు రావాలన్నా ఈ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ ఊరి యొక్క గ్రామ ప్రజల తరపున, కమిటీ వారి తరపున పేరు పేరున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ సంవత్సరం 50,000, వచ్చే సంవత్సరం 60,000. గట్టిగా క్లాస్ కొట్టాలా చెప్పండి మరి. గట్టిగా క్లాస్ కొట్టాలి. ఇంటికాడ ఆడోళ్ళు రొట్టెలు కొట్టేంత సౌండ్ కూడా వస్తలేదు. గట్టిగా క్లాస్ కొట్టాలా గర్భ చెప్పండి. Okay sir, thank you sir. అన్న రాధాకృష్ణ గారు బండికి ప్రారంభించాలా? స్వామి ఆడబెట్టారు. Okay sir, sir Ravi గారు బండికి ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టాలా గర్భ చెప్పండి మరి. గట్టిగా క్లాస్ కొట్టాలా? వచ్చే సంవత్సరానికి 60,000 రూపాయలు కల్లా నవ్వుతున్నాడంటే ఇచ్చినట్టే ఇంకా లెక్క. ఓకేనా, thank you అన్నయ్య. ఓకే రైట్, అంత సైడ్ వెళ్ళాలి. ప్రతి విషయంలో కూడా సహకరించాలి కమిటీ వారికి. దయచేసి అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళాలా?
పాలు మొట్టమొదటి జతగా బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారండి, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కమాయి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వచ్చే రౌండ్ 2. రెండవ జత వారు PVKR బొమ్మ గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల.
గౌరవనీయులు పెద్దలు, వచ్చే సంవత్సరానికి 2027వ సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 60,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి 60,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత కట్టకాటి జయరాముడు గారు, ఎక్స్ సర్పంచ్ సూర్యపల్లి వారు వచ్చే సంవత్సరానికి 60,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత. ఒకసారి గట్టిగా క్లాస్ కూడా ఏర్పాటు చేసినటువంటి దాత.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వెళ్ళే రౌండ్ 3.
అలాగే ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని గుంటుపల్లి గ్రామంలోనే కాదు, ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్, ఇటలీ అటు సప్త సముద్రాల అటువైపున కూడా మన గుంటుపల్లి గ్రామంలో సుక్క ముక్కతో ఉన్నా కూడా, బాబా బొమ్మతో సిట్టింగ్ లో ఉన్నా కూడా ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లోకి వెళ్ళి Giri ongole gittalu type చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని బావా బొమ్మడితో సుక్క ముక్కతో ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లో తిలకించవచ్చు. యూట్యూబ్ లోకి వెళ్ళి Giri ongole gittalu type చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా లైవ్ లో తిలకించవచ్చు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేశాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 4. అరే నోట్బుక్ తీసుకురా, ఒక్క నిమిషం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేస్తాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల. వెళ్ళే రౌండ్ 5. బుక్కులు రాయి. ఆహాహా రావాలా జనాల్లో స్పందన విజయ్. నా రెండవ జత వారు బయలుదేరి రావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 6. రైట్ సైడ్ కుడి వైపున లాగుతున్నటువంటి గిత్త బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారు బేతంచెర్ల, ఎడమ వైపున శ్రీ మద్దిలేటి స్వామి ఆస్తులతో దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా రెండో పొత్తు జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేశాయి. వెళ్ళే రౌండ్ 7. ఇవాళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం దేవస్థానం చీటితో కలుపుకొని 9 జతలు పాల్గొన్నాయి. అంటే ఒక దేవస్థానం చీటి తీసేస్తే 8 జతలు పాల్గొన్నాయి. కలిసిన 8 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయండి.
గౌరవనీయులు పెద్దలు, వచ్చే సంవత్సరానికి 2027వ సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగానికి రెండవ బహుమతిగా 50,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత గౌరవనీయ పెద్దలు గౌరవ ఈదుల వెంకట్రాముడు గారు, టీడీపీ సీనియర్ నాయకులు వచ్చే సంవత్సరానికి 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒకసారి గట్టిగా క్లాస్ కూడా ఘనమైన చప్పట్లు. మరి వచ్చే సంవత్సరానికి 50,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత. మరి
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 39 సెకండ్ల పూర్తి చేశాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 39 సెకండ్ల పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 8. రెండవ జత వారు బయలుదేరి రావాలనగా జత అయిపోయిన వెంటనే జత రావాలి. కమిటీ వారికి సహకరించాలా. కుడి వైపున బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారు బేతంచెర్ల, ఎడమ వైపున దుబ్బన్న గారు కొత్తపల్లి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా పొత్తు జత ప్రదర్శనిస్తున్నాయి. మొట్టమొదటి జతగా మనం ఉందండి. అలాగే కార్యక్రమానికి 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తాయి.
గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గుంటుపల్లి గ్రామంలో ఎలాంటి చిన్న సంఘటనలు జరగకుండా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ల్యాండ్ ఆర్డర్ పోలీస్ శాఖ పోలీస్ వారికి కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం సార్. మీకు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2210 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేస్తాయి. 9వ రౌండ్ 2210 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేస్తాయి. వచ్చే రౌండ్ 10. బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారండి, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. కుడివైపున ఎడమ వైపున లాగుతున్నటువంటి గిత్తా శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆస్తులతో సుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా పొత్తుగత్త ప్రదర్శనిస్తున్నాయండి. మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి రెండు గిత్తలు కూడా. రెండవ జతవారు స్వామి గారు బయలుదేరి రావాలా? రావాలా? రైతు సోదరులారా, జనాల్లో స్పందన చివరికి వెళ్ళిపోతాయి. ఆహా,
అన్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. నా లైవ్ ఎలా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేస్తాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వెళ్ళే రౌండ్ 11. పోరాడాలా ఓపులు రిటర్నా? ఆహా, మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 కట్టలు మళ్ళా.
అన్న లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి అన్న.
ఆహా,
లైవ్ ఎలా వస్తుందన్న ఒకసారి కామెంట్ చేయండి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేస్తాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వచ్చే రౌండ్ 12.
గౌరవనీయులు పెద్దలు, వచ్చే సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి 20,000 రూపాయలు ఏర్పాటు చేసినటువంటి దాత కీర్తిశేషులు దామరామ గోవింద్ గారు గుంటుపల్లి, దామ రాంబాబు గారు సన్నా దామ రంగయ్య గారి యొక్క కార్యక్రమానికి 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
ఆహా, రావాలా రైతు సోదరులారా? ఏ
ఆ తదుపరి డ్రాలో రెండో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయరాదు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేస్తాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వెళ్ళే రౌండ్ 13. ఆహా, ఆహా, రెండవ జత వారు రజు, నా రెండవ జత వారు బయలుదేరి రావాలన్నయ్యా. కమిటీ వారికి సహకరించాలా? 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేశాయి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 14. సమయం 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాలు పూర్తయిందండి. సమయం 5 నిమిషములు ఉన్నది. ఈ విభాగానికి 20 నిమిషాలు ఉంటుందండి. టీం 7 మంది, చర్నాకోలలు 4. రెండవ జత వారు బయలుదేరి రావాలన్నయ్యా.
అన్నా కొద్దిగా సైడ్ జరగాలన్నా మీరు. అన్నా అన్నా
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేస్తాయి. వెళ్లే రౌండ్ 15. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
నీట్ ఉండండి.
16 నిమిషాలు పూర్తి చేసుకున్నారండి. సమయం 4 నిమిషములు ఉన్నది. రెండవ జత వారు బయలుదేరి రావాలనయ్యా. రమణ రావాలనా? ప్రతి విషయంలో కూడా కమిటీ వారికి సహకరించాలా? ఏ జత అయినా సరే, ఏ టీం అయినా సరే. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేస్తాయి. సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నదండి. 17 నిమిషాలు పూర్తి చేసుకున్నారండి. వచ్చే రౌండ్ 16. రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన విజిల్ చేస్తే చివరికి వెళ్ళిపోతాయి. అన్నా జత బయలుదేరి రావాలా?
అన్నా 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 కొద్దిగా సైడ్ జరుగుతారా
ఇంకా రాలేదనా? 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశాయి.
అన్నా? కొద్దిగా అడ్డా ఉన్నా సైడ్ జరగండి.
సమయం 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. వెళ్ళే రౌండ్ 17.
అన్నా రెండవ జత వారు బయలుదేరి రావాలా? ఇంకా రాలేదన్నా. ముందుగానే తెలియజేశాం మీకు మేము.
అలా దయచేసి జత అయిపోయిన ట్రాక్టర్ కూడా సిద్ధంగా ఉండాలా?
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేశాయి. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 18. సమయం 30 సెకండ్లు. సూరి కర్రించినారా? రావాలా? క్షణాల సమయం 20 సెకండ్లు. ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొట్టాలి మరి ఆ చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది. అన్న చాచారన్నా
అలా దయచేసి రెండో జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేస్తున్నారు. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బయలుదేరి రావాలా? అనిల్
చాలు.
అన్నా
మొట్టమొదటి జతగా బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారండి, బేతంచెర్ల నంద్యాల జిల్లా కమాండ్ శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో సుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండల, కర్నూలు జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 17 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 18వ రౌండ్లో 136 అడుగుల 6 ఇంచుల దూరాన్ని, అనగా 4386 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అలా దయచేసి రెండో జత ఆలస్యం చేస్తున్నారు, దయచేసి సహకరించారా?